నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు దీన్ని తీసుకొచ్చింది ఎవరు? అసలు సనాతన ధర్మం అని దేన్ని అంటారు? సరే, పోనీ ఉపవాసం అంటే ఏంటి? ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం చేయండి, ఉపవాసం చేయండి అని చెప్తున్నారు కదా, మరి ఉపవాసం అంటే ఏంటి అనే అర్థాన్ని ఎవరైనా పూర్తి వివరణతో చెప్పారా? దీనికి సమాధానం లేదు. పోనీ దైవారాధన అంటే ఏంటి? దైవ సేవ అంటే ఏంటి? అసలు దీనికైనా అర్థం తెలుసా? ఈ రోజు ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ mullapudi sathyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ పద్మావతి.
గురువు గారు, సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు.
అవును,
ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ఇది ఫ్యాషన్ కూడా అయిపోయింది.
Correct, exactly.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సనాతన ధర్మం అని దేన్ని అంటారు? ఈ పదాన్ని అసలు ఉపయోగించచ్చా, ఉపయోగించకూడదా?
సనాతన ధర్మము అంటే సనాతనలో రెండు పదాలు ఉన్నాయి. సన్, తన, ఆతన. సన్ అంటే ఎవర్లాస్టింగ్, ఎప్పటి నుంచో వచ్చినటువంటిది, అది ఎప్పుడూ ఉండేది, absolute truth, everlasting, evergreen, ఎప్పుడూ ఉంటుంది. ఇది సృష్టి మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే ఏదైనా బాగా ప్రాచీన కాలం నుంచి ఉందనుకో, అది సనాతనమైందిరా అంటాం. అలాగే శివుడు సనాతనుడు రా అంటాం. సత్య సనాతన, శివుడు స్వరూపం ఏంటంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం అని అంటున్నారు కదా, దాని స్వరూపం ఉంటుంది. అప్పుడు రాముడు ఉన్నాడు, రామో విగ్రహవాన్ ధర్మ. ఆయన స్వరూపం ఏంటి? ధర్మం యొక్క స్వరూపమే రాముడు అనమాట. రాముడి యొక్క స్వరూపమే ధర్మం. అంటే రెండు, రాముడు వేరు ధర్మం వేరు కాదు. రాముడే ధర్మము, ధర్మమే రాముడు. అలా మనము రూపం లేనటువంటి ఆ యొక్క ధర్మానికి ఒక రూపాన్ని కల్పించామనుకో, అదే రాముడు అనమాట. అలా ప్రాచీనత్వానికి ఒక రూపాన్ని ఇస్తే ప్రాచీన రూల్స్, ప్రాచీన లా, కాస్మిక్ ఆర్డర్, అంటే విశ్వంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఒక ఆర్డర్ ఉంది. ఇగో గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరగాలి, ఒకదానికొకటి గురుత్వాకర్షణతో బైండ్ ఓవర్ అయి ఉండాలి, ఏమాత్రము ఒక్కటి బ్యాలెన్స్ తప్పినా, ఇప్పుడు దొమ్మర వాళ్ళు ఇలాగా తాడు మీద నడుస్తారు చూడు, చిన్నపిల్లల ఆట, ఆ తాడు మీద ఇలా పుల్ల పట్టుకొని నడుస్తారు. ఏమాత్రం ఆ తాడు మీద చిన్నపిల్లలు నడిచేటప్పుడు చిన్న బ్యాలెన్స్ తప్పినా కింద పడిపోతుంది. అలా సృష్టిలో ఎప్పుడైనా సరే ఒక ఆర్డర్ నియమించాడు. అది గ్రహాలు గురుత్వాకర్షణతో ఒకటొకటి బైండ్ ఓవర్ అయి ఉంటుంది. ఒక చిన్న గడ్డి లేకపోతే మర్రి చెట్టు పడిపోతుంది.
అవును.
వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు ఇవి ఇక అంటే బ్యాలెన్స్ కోసము ఈక్విలిబ్రియంతో ఈ సృష్టిని సృష్టించాడు. ఇప్పుడు మనం అనుకుంటాం ఈ ముసలి వాళ్ళు అయిపోయారు కదా, ఇంక వీళ్ళు చచ్చిపోతే వీళ్ళ వల్ల ఉపయోగం ఏముంది, చచ్చిపోతే పోయే, లేకపోతే వీడికి తెలివి లేదు కదా, వీడెందుకు బ్రతకడం అని. కానీ ఇదంతా కూడా దోమ కుడుతుంది మనల్ని, హాని చేస్తుంది, ఇట్లాంటి విష వస్తువులు ఎందుకు, ఇవన్నీ కూడా అనుకుంటాం కదా. ఇవన్నీ కూడా ఉంటేనే సృష్టి బ్యాలెన్స్. దాన్ని చేసేదే దాన్ని కాస్మిక్ ఆర్డర్ అంటారు.
అవును.
ఆ కాస్మిక్ ఆర్డర్ని ఎవర్ గ్రీన్గా ఎప్పటికీ అబ్జల్యూట్ ట్రూత్గా, అంటే శాశ్వతంగా వాస్తవం, యథార్థత ఏంటి అన్నది ఎవరికి అర్థం కాదు సృష్టిలో. నువ్వు యథార్థం మాట్లాడు, నువ్వు ట్రూ మాట్లాడు, నువ్వు నిజం చెప్పు అంటారు. ఆ నిజమే ఈ యొక్క సనాతనం అనమాట. ఆ సంపూర్ణత అంటాం చూసావా, ఆ సంపూర్ణతే ఆ sanathana dharmam. సో ఇందులో ఏంటంటే మనకి నిజము, మంచితనము, గుడ్, ట్రూ, తర్వాత కంప్లీట్ అన్నీ ఉన్నటువంటిది. ఇది వేద సంహితలో లేదు. ఇది వేద కాలం నుంచి ఉంది కానీ వేద సంహితలో లేదు. ఋగ్వేదంలో దీని ప్రస్తావన ఉంది sanathana dharmam. అండ్ మనం దీన్ని హిందూయిజంకి సినానిమ్గా అంటే పర్యాయ పదంగా వాడతాం అన్నమాట దీన్ని. ఇది బుద్ధిస్ట్ మతంలో వచ్చింది. ఇది ధర్మ అనేటటువంటిది, సనాతన ధర్మ అన్నాం కదా, ధర్మ అనేటటువంటిది ధ్రియ అనేటటువంటి పదం నుంచి వచ్చింది, సాంస్క్రిట్ రూట్ వర్డ్ నుంచి.
ఓకే.
దాన్ని ఏమంటామంటే టు అప్హోల్డ్ అని అర్థం, అంటే పైకి తీసుకురావడము. అలాగే దేన్ని పైకి తీసుకురావడం, that which is inherent in something. ఎవరిలోన ప్రతి వాడిలో ఉన్నటువంటి బ్రహ్మత్వాన్ని, ప్రతి వాడిలో ఉన్నటువంటి టాలెంట్ని, ప్రతి వాడిలో ఉన్నటువంటి ఒక కళ ఉంటుంది, దాన్ని బయటకు తీసుకురావడం, ఆత్మ ఉద్ధరణతే. ప్రతి ఒక్కడు ఎందుకు పుడతాడు? తన తన ఉద్ధరే ఉద్ధరాత్మన, ఎవరిని వాడు ఉద్ధరించుకోవాలా, అదే sanathana dharmam. కాబట్టి అందువలన that which is inherent in something అన్నారనమాట.
ఎంత చక్కగా చెప్పారు అసలు.
అందుకని మనం సన్ ఆతన అంటే హిందీలో తన్ అంటాం, eternal, everlasting, good, true, complete. ఇంక ఈ సంపూర్ణత అంతా ఏదైతే ఉంటుందో, ఇంక ఈ యొక్క సనాతనం తప్ప మరొకటి ఏది ఉండదన్నమాట. రాముడు తప్ప, రాముడిని ధర్మం తీసేస్తే, రాముడిని అలా తీసేస్తే ధర్మం ఏది ఉండదు, రాముడే ధర్మం అలా వెళ్ళిపోతాడు. అలా సనాతనం అంటే అదనమాట. అండ్ ఇది బుద్ధిస్ట్ మహావాగ్గలో చెప్పబడింది. And it is mentioned in the section Suhasiya Suttam అని ఉంటుంది అనమాట. సుభాషితాలు అని అంటాం కదా, అలా సుభాషిత సుత్తం అనే దాంట్లో థర్డ్ పార్ట్ ఆఫ్ the సుత్తని పాతంలో వర్ణించబడింది.
అవును.
ఇది జైనిజంలో ఉంది, బుద్ధమతం వాళ్ళ సనాతనం అని పలుకుతారు. అండ్ ఈ యొక్క బుద్ధిస్ట్ హిందూయిజంలో కూడా మనం సనాతనం అంటాం. అలాగే ఇది ధర్మము అనేటటువంటిది అంటే నువ్వు నిర్వర్తించాల్సిన పని ఏంటి, అదే విద్యుక్త ధర్మం. నీ ధర్మం నువ్వు చెయ్యి అంటాం మనం. అరే నువ్వు చేసేది చెయ్యరా, నువ్వు టాలెంట్ ఉన్నా టాలెంట్ లేకపోయినా, సార్ నేను ఎలాగో ఓడిపోతాను సార్ ఎగ్జామ్లో, ఫెయిల్ అయిపోతాను, నాకు అంత సబ్జెక్ట్ లేదు.
అవును.
నీ ధర్మం నువ్వు పాటించు, నువ్వు ఎగ్జామ్ రాయడం వరకే. అందుకనే కర్మణ్యేధివాధికారస్తే మా ఫలేషు కదాచన, నీకు కర్మ మీదే అధికారం ఉంది, ఫలితం మీద లేదు అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ కర్మ సత్కర్మ చేయడమే సనాతనం అన్నమాట. అందువలన ఇది primarily used in the upholding the cosmic order ని అప్హోల్డ్ చేయడమే సనాతన ధర్మం. అందువలన దీన్ని 19th సెంచరీలో ఆర్టికులేట్ చేశారు దీన్ని ఎటర్నల్ లా కింద. కాబట్టి ఇది వేద సంహితలో లేకపోయినా కూడా వేద కాలం నుంచి ఉంది కాబట్టి ఇదే సనాతన ధర్మం అన్నమాట. అంటే ఫైనల్ గా మనం ఏం చెప్పుకుంటాం, ఒక మనిషిగా పుట్టాం, మనిషి ధర్మాలు ఉంటాయి కదా. తల్లిదండ్రులు ముసలాళ్ళు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులను చూడాలి, పెళ్ళైన తర్వాత భార్యను చూడాలి, పిల్లల్ని చదివించాలి, వాళ్ళకు ఒక భవిష్యత్తుని కల్పించాలి. అలాగే తాను పుట్టినందుకు తాను ఉద్ధరించబడాలి, తన ఆత్మ ఉద్ధరించబడాలి, ఈ జనన మరణ సైకిల్ నుంచి బయటికి వెళ్ళిపోవాలా. అలాగే వీళ్ళ పిల్లల్ని, భార్యని అందరినీ కూడా ఈ యొక్క జనన మరణ సైకిల్ నుంచి బయటికి తప్పించాల. అందుకని ఇదే సనాతన ధర్మం. ఎవరి ధర్మాల్ని వాళ్ళు నిర్వర్తించడమే సనాతన ధర్మం.
ఎంత చక్కగా చెప్పారు నిజంగాను. సనాతన ధర్మం అనే పదానికి అర్థాన్నే పూర్తిగా మార్చేశారు వాస్తవానికి ఇప్పుడున్న రోజుల్లో. దాంతో పాటుగా ఉపవాసం ఈ మధ్య కాలంలో ఏదంటే మనం ఎక్కువగా వింటుంది, ఒక కార్తీక మాసం వచ్చినా ఉపవాసం చెయ్యండి అని అంటారు, ఒక దైవారాధన చేసిన ఉపవాసం చెయ్యండి అంటారు, ఒక గుడికి వెళ్ళి పూజ చేయాలన్నా సరే మీరు గుడికి వెళ్ళి వచ్చారు కదా ఈ రోజు ఉపవాసం చెయ్యండి అంటారు.
అవును.
మరీ ముఖ్యంగా ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ఉపవాసంతో పాటు మీరు పళ్ళు తినండి, పాలు తాగండి, మీ శక్తి కొలిది ఆహారం తీసుకోండి, కానీ ఉపవాసం చెయ్యండి. ఉపవాసం అంటే ఏంటి? ఇవన్నీ తినేసి ఉండడం ఉపవాసం అంటారా? మరి ఉపవాసం అనే దానికి అసలు అర్థం ఏంటి?
అవును. మామూలుగా ఇప్పుడు కార్తీక మాసంలో శివుడికి ఉపవాసం చేసేయండి అంటారు, జాగరణ చేసేయండి అంటారు. ఉపవాసము అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి పూజ ఏ పూజ చేసినా సరే మళ్ళీ ఇందులో ఉపవాసాలలో ఆ తేడాలు కూడా ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం భోజనం చేసి ఒక పూటే తిని సాయంత్రం టిఫిన్, ఈ భోజనంతో సమానంగా భోజనం ఎంత తింటున్నాం అనుకో, అంత ఎన్ని క్యాలరీస్ అయితే వస్తున్నాయో అన్ని క్యాలరీస్లో తగ్గకుండా మళ్ళీ టిఫిన్లు తింటాం అంత ఎక్కువగా.
అవును.
సో ఎక్కడ కూడా మానవుడు కాంప్రమైజ్ అవ్వడు. నేను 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 ఉపవాసం చేస్తున్నాను అంటాడు అని ఫ్రూట్స్ గిట్స్ మొత్తం అన్నీ లాగించేస్తాడు. కాబట్టి ఇది కాదు ఉపవాసం అంటే. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట, నివసించుట. అంటే ఆ రోజు ఏ రోజు కనీసం 30 రోజుల్లో మనము భగవంతుడికి దగ్గరగా మనం ఆలోచనలు అనేవి ఉండవు, ప్రాపంచిక విషయాల మీద పోతాయి, విషయాసక్తి ఉంటుంది.
అవును.
అంటే నా డ్యూటీ ఏం చేయాలా, నా పిల్లలు ఏం చేస్తున్నారు, నా పిల్లలు ఏం చేస్తున్నారు, నేను ఈ రోజు ఎక్కడికి వెళ్ళాలా, ఫ్రెండ్స్ని పార్టీలకు వెళ్ళాలా, ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంది మనసు. ఆ రోజులను వాటిని స్తంభింపజేసి మన యొక్క మనస్సుని భగవంతుడికి మాత్రమే కేటాయించడాన్ని ఉపవాసం అంటారు. ఎంతసేపు కృష్ణుడి గురించి ఆలోచించడం, భగవంతుడి గురించి, ఆలోచించడం, సేవ చేయాలా, అట్లా దాన్ని దగ్గరగా ఆ రోజైనా దగ్గరగా నివసించడాన్ని to spend with God, to think of God, to ఏంటి దేవుడితో చాటింగ్ చేయడం, దేవుడితో మాట్లాడడం, ఫోన్ చేసి దేవుడితో మాట్లాడడం సంభవం.
మాట్లాడడం.
ఇప్పుడు మనుషులతో ఎలా అయితే చేస్తున్నామో అలా ఇప్పుడు దాన్ని ఉపవాసం అంటారు. ఇప్పుడు అందరూ చూడు దేవుడు నాకు కనబడుతున్నాడు, దేవుడితో నేను చాటింగ్ చేస్తున్నాను అంటారు. వాళ్ళు మామూలుగా చెప్తున్నారు కానీ మనం నిజంగానే చేయొచ్చు. ఎలా అంటే దేవుడితో మనము దగ్గరగా ఉండడం. ఇకపోతే భోజనము ఎందుకు తగ్గిస్తాము అని అంటే, ఇప్పుడు పూజలు చేసేటప్పుడు మనం మార్నింగ్ పూజలు చేస్తాం, మధ్యాహ్నం చేస్తాం. చూడండి, భోజనం చేస్తే నిద్ర వస్తుంది. నిద్ర రాకుండా మితాహారాన్ని ఎందుకు తీసుకోవాలంటే, బాడీలో మితాహారం తీసుకుంటే కొన్ని సిక్రిషన్స్ ఆగి కొన్ని గ్లాండ్స్ నుంచి మనము మత్తు అనేటటువంటిది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ రెండవది ఏంటంటే, ఈ భోజనం చేసి నేను క్లాస్లో ఏం చేసేవాడిని, మధ్యాహ్నం రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో క్లాసు వింటుంటే బ్రహ్మాండంగా చెప్పేవాడు మా NS master, natural science master. నాకు నిద్ర వచ్చేది, జుట్టు పిక్కునేవాడిని ఇలాగ నిద్రపోవడం, ఏంట్రా చేస్తున్నావు అని వచ్చి కొట్టేవాడు మళ్ళీ సరదాగా ఆయన కూడా. సో ఇలా భగవంతుడికి ఉపవాసం అని సైంటిఫిక్గా ఎందుకంటారంటే, ఈ అసలు ఏకాదశి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసం చేయాలి కంపల్సరీ. నెలకు 2 సార్లు వస్తాయి, అందుకే ఏకాదశి రోజున ఉపవాసం అని పెట్టారు. ఆ రోజున నిర్జల ఉపవాసం చేయాలి, వితౌట్ వాటర్, ఓపికన్న వాళ్ళు. ఎందుకనంటే మిషన్ ఇప్పుడు ఏదైనా సరే ఒక మిషనరీని తీసుకో, మోటార్ అయినా ఏదైనా 24 అవర్స్ రన్ అయితే హీట్ ఎక్కుతుంది చూడు. బైక్ అయినా సరే 24 అవర్స్ కనుక నడిపితే కార్ అయినా సరే వేడెక్కుతుంది. అప్పుడు మనం రెస్ట్ ఇస్తాం కొంచెంసేపు చల్లబడేదాకా.
అవును.
అలా కాకుండా మనం కంటిన్యూస్ గా కనుక చేస్తే బండి ఎక్కడో చోట ఆగిపోతుంది. అదేవిధంగా హ్యూమన్ బాడీ కూడా ఒక మిషన్, కొన్ని లక్షల నరాలతో కూడుకుని సిస్టమ్తో రన్ అవుతుంది. అప్పుడు ఇది వేడెక్కుతుంది. వేడెక్కినప్పుడు రోజు తింటుంటే, రోజు తింటున్నాము ఎక్స్క్రిషన్, తింటున్నాము ఎక్స్క్రిషన్, ఇలా చేస్తుంటే ఆ సిస్టమ్ ఏమవుతుందంటే వేడెక్కి స్టాప్ అయిపోతుంది. తొందరగా బాడీ తొందరగా చనిపోతారు, ఉపవాసాలు చేయకపోతే తొందరగా చనిపోతారు. ఎందువల్లంటే బాడీకి రెస్ట్ ఇవ్వాలి. అందుకోసము నెలలో 2 సార్లు ఏకాదశి రోజున కంపల్సరీ నిర్జల ఉపవాసం చేయాలి. చేయడం వల్ల బాడీకి రెస్ట్ ఇస్తాము, అప్పుడు రిస్టోర్ అవుతుంది బాడీ ఎనర్జీస్ మళ్ళీ. ఎలాగైతే ఇప్పుడు నిద్ర అనేటటువంటిది మనం రోజు రాత్రులు ఎందుకు పడుకోవాలంటే సిస్టమ్ అది, భగవంతుడు సృష్టిలో సిస్టమ్ అది. బాడీ రీఛార్జ్ అవుద్ది మళ్ళీ. ఏ విధంగా అయితే ఫోన్ బ్యాటరీ డౌన్ అయిపోతే రీఛార్జ్ పెడతామో సెల్ ఫోన్కి, ఆ విధంగా బాడీ పడుకున్నప్పుడు ఒక గంట సేపు పడుకుంటారు పెద్దవాళ్ళు మధ్యాహ్నం, అప్పుడు మళ్ళీ బాడీ రీఛార్జ్ అవుతుంది.
అవును.
అదే విధంగా 24 అవర్స్ ఎక్కువ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మిషన్ పాడైపోతుంది. కాబట్టి మనము దానికి రెస్ట్ ఇవ్వడం వల్ల మళ్ళీ మన బాడీలో ఈ యొక్క డైజెషన్ సిస్టమ్ అంతా కూడా, digestive system and complete constitution అంతా కూడా బాగుంటుంది లోపల అని చెప్పి ఇంగ్రీడియంట్స్ అంతా కూడా తీసుకోవడము, ఆ మెకానిజం అంతా కూడా కరెక్ట్గా ఎలా బ్యాలెన్స్ ఉండాలో అలా ఉంచడం కోసం, సేఫ్ సైడ్ కోసం ఉంచడం కోసము మన బాడీ సేఫ్టీ కోసం ఈ ఉపవాసం అనేటటువంటి నిర్మించారన్నమాట. ఇది యాక్చువల్ అర్థం. అంతేగాని మన ఇష్టం వచ్చినప్పుడు ఉపవాసం అని చేసేయడం, ఏదో ఒక వారం, ఒక్కొక్కళ్ళు వారంలో 4-5 సార్లు కూడా ఉపవాసం చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సోమవారం ఒక శిష్యుడు ఉండేవాడు నాకు, సార్ సోమవారం శివుడు, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా వరుస పెట్టి వారం రోజులు మా ఆవిడ ఉపవాసం అని చెప్పి నా దగ్గరికి రావట్లేదండి, అందువల్ల నేను డైవర్స్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. నిజమే, మరి అలా అంత చాదస్తంగా చేయకూడదు. నా 15 రోజులకు ఒకసారి ఉపవాసం, ఏకాదశి ఋషులు నిర్ణయించారు దీన్ని. అందువల్ల దాన్ని బ్రేక్ చేసే, ఉపవాసాన్ని బ్రేక్ చేసే పద్ధతి కూడా చెప్పారు. మర్నాడు డైరెక్ట్ మళ్ళీ మర్నాడు ద్వాదశి రోజున అన్నం తినేయకూడదు ఎప్పుడు ఉపవాసం చేసినా. మర్నాడు ఏం చేయాలంటే వేడి నీళ్ళు కాసుకొని ఆ వేడి నీళ్ళలో ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఆ నీళ్లు తాగాల బాగా 2-3 గ్లాసులు. తాగినప్పుడు జాడించి కొడుతుంది విరోచనాలు. విరోచనాలు కొట్టిన తర్వాత మళ్ళీ దీన్ని స్టాప్ చేయాలి, ఒక బనానా తినాలా, స్టాప్ అయిపోద్ది. ఆ తర్వాత మనం ఏం చేస్తాము, నూనె తక్కువ వేసుకొని కిచిడి వండుతాము, ఆల్ వెజిటబుల్స్ లీవ్స్ తో బియ్యంతో కిచిడి కలిపేసి దాన్ని తింటే అప్పుడు బ్రేక్ అవుతుంది.
అవును, కిచుడు.
ఈ విధంగా చేస్తేనే బాడీ ఇమ్యూన్ సిస్టమ్ రెస్టోర్ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ఉపవాసం చేసేసి మంచి మటన్లో చికెన్లో తినేస్తే ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింటుందమ్మా. ఇది విధానం చేసే విధానం.
మరి గురువు గారు,